సాంకేతికంగా మనం ఎంత ముందడుగు వేస్తున్నా గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణాల్లోనూ సైతం చిన్నారుల అనారోగ్యానికి మూఢనమ్మకాలను జత చేస్తూ పేరెంట్స్ కొందరు చిన్నారుల భవిష్యత్తును బలిపీఠం ఎక్కిస్తున్నారని KHAMMAM నగరానికి చెందిన మార్వెల్ హాస్పిటల్స్ పీడియాట్రిషియన్ వైద్య నిపుణులు డాక్టర్ టి పవన్ ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో నేటికి ఈ తరహా మూఢనమ్మకాలు అన్ని ప్రాంతాల్లో చోటు చేసుకోవడం బాధాకరమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నారుల తల్లిదండ్రులు సొంత వైద్యం కూడా మానుకోవాలని హితవు పలికారు. చిన్న పిల్లలు వారి వయసు, బరువును బట్టి వైద్యం అందించాల్సి ఉంటుందన్నారు. ఇలా కాకుండా పిల్లల తల్లిదండ్రులు సొంతంగా వైద్యం చేస్తూ వారికి దగ్గరలోని మెడికల్ షాప్లో మందులు తెచ్చి చిన్నారులకు వాడడం అత్యంత ప్రమాదకరమని డాక్టర్ హెచ్చరించారు. పేరెంట్స్ సొంత వైద్యం చిన్నారులకు ఎలాంటి శాపంగా మారుతుందో పీడియాట్రిక్ వైద్య నిపుణులు డాక్టర్ పవన్ మాటలు మీరు వినండి.
నమస్తే, welcome to Keratam news. ఒక్కోసారి చిన్న పిల్లల్లో వారి తల్లిదండ్రులు చేసేటువంటి ఒక చిన్న చిన్న తప్పులే చిన్నారుల ప్రాణానికి ముప్పుగా మారుతుందని చెప్పి వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ హైదరాబాద్లో జరిగిన ఒక ఘటనే దీనికి సజీవ సాక్ష్యం అని చెప్పి పీడియాట్రిక్ వైద్య నిపుణులు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. అసలు చిన్నపిల్లల్లో సొంత వైద్యం ఎలా మానుకోవాలి, వైద్యుల్ని ఏ సందర్భంలో చిన్నపిల్లల్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలనేటువంటి విషయాలకు సంబంధించి మనతో పాటు చర్చించేందుకు KHAMMAMలోని వైరా రోడ్డుకు సంబంధించి మార్వెల్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి paediatric M D doctor T Pavan మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి ముఖ్యంగా తల్లిదండ్రులు తెలుసో తెలియకో సొంత వైద్యం చేస్తుంటారు. ఒక్కోసారి చిన్నారుల ప్రాణానికి అది ముప్పుగా పరిణమిస్తుంది. వాస్తవంగా అసలు చిన్నపిల్లలకు సంబంధించి చాలా సెన్సిటివ్ అంశం అది. ఒక పీడియాట్రిక్ స్పెషలిస్ట్గా మీరు ఏమంటారు, పేరెంట్స్కి ఇచ్చే సలహా?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ పవన్. నేను పిల్లల వైద్య నిపుణుని, మార్వెల్ హాస్పిటల్స్, KHAMMAM. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంకి వచ్చేసరికి ఏంటంటే పెద్దవాళ్ళలాగా ఇష్టం వచ్చినట్టు వాడటానికి లేదు. వాళ్ళ బరువుని బట్టి వాళ్ళ వయసుని బట్టి డోసులు మారుతూ ఉంటాయి. నెక్స్ట్ పిల్లలకు కూడా చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఐదారు సంవత్సరాల లోపు వాళ్ళకి సిరప్స్ వాడాలి, ఆ పైన వాళ్ళకి ట్యాబ్లెట్స్ వాడే అవకాశం ఉన్నది. తెలియక చాలామంది ఏం చేస్తున్నారు, మెడికల్ షాప్లలోకి వెళ్ళటము, పాత ప్రిస్క్రిప్షన్స్ మీద కొనుక్కోవటము, లేకపోతే వాళ్ళు మెడికల్ షాప్లు ఇచ్చే ఏదో ఒక ట్యాబ్లెట్ లేకపోతే ఏదో ఒకటి వేసుకోవటం, టెంపరీగా ఏదో తగ్గుద్ది అనుకోవటం, అది తీరా వాళ్ళ బరువుని బట్టి వాడాల్సి వస్తుంది. కానీ అది బరువు వాళ్ళు తెలియదు, ఇచ్చే వాళ్ళకి తెలియదు. సో అదేమవుతుంది, మోతాదు సరిపోదు. సరిపోక ఏమైంది, జబ్బు తగ్గకపోగా ఇంకొంచెం సీరియస్ అయ్యి ప్రాణం మీదకి వస్తుంది. లేదా సిరప్ ఇచ్చేయాల్సిన ప్లేస్లో మెడికల్ షాపులో ట్యాబ్లెట్స్ ఇస్తారు, పిల్లలకు మింగటం అది రాదు. సో ఏమవుతుంది, ఎక్కడో గొంతులో ఇరుక్కొని పోవటము, సడన్గా ప్రాణం మీదకి రావటము, ఆయాసం రావటము, ఊపిరి ఆపేయటం లాంటి సిమ్టమ్స్ కూడా ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. సో అందుకే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడి బరువును బట్టే వేయాలి. మోతాదు ఎక్కువైనా సీరియస్ అవుతారు, మోతాదు తక్కువైతే పనిచేయదు. సో అది పెద్దవాళ్ళ కాదనమాట. సో ఖచ్చితంగా ఒక పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సలహా తీసుకొని దాన్ని బట్టి మందులు డోసులు అనేవి రాపించుకుని కరెక్ట్గా వాడాల్సిందే పిల్లలకి.
సార్, ఇప్పుడు ముఖ్యంగా చిన్నారుల్లో ప్రధానంగా చిన్ననాటి నుంచి వచ్చే సాధారణంగా వచ్చేటువంటి వివిధ రకాల వ్యాధులు ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, ఏ సందర్భంలో నిర్లక్ష్యం చేయకుండా వైద్యం దగ్గర రావాల్సి ఉంటుంది?
మనం పిల్లల్ని పుట్టి నుంచి నెల రోజుల వరకు ఒక కేటగిరీ లాగా చూస్తాము, తర్వాత నుంచి సంవత్సరం వరకు ఒక కేటగిరీ, తర్వాత నుంచి సంవత్సరం పైన ఒక కేటగిరీ లాగా గమనించుకుంటూ ఉంటాము. సో పుట్టిన వాళ్ళ పిల్లల నుంచి ఫస్ట్ ఇరవై ఎనిమిది రోజుల పిల్లల్ని నియోనేట్స్ అంటాము, తర్వాత వన్ ఇయర్ వరకు వాళ్ళని ఇన్ఫెంట్స్ అంటాము, తర్వాత వాళ్ళు పెరుగుతున్న కొద్దీ చైల్డ్హుడ్లోకి వెళ్తూ ఉంటారు, తర్వాత టీనేజ్లోకి వెళ్తూ ఉంటారు ట్వెల్వ్ దాటిన తర్వాత. ముఖ్యంగా ఫస్ట్ నెలలోపు వచ్చే జబ్బులు కొంచెం తేడాగా ఉంటాయి. అంటే లైక్ పుట్టగానే వచ్చే నిమ్ము కానీ, పుట్టగానే ఉమ్మనీరు మింగటం వల్ల వచ్చే ఆయాసం కానీ, లేకపోతే ఫిట్స్ రావటం కానీ, మెదడు వాపు రావటం రావటం కానీ, అవి అవి ఒక రకమైన జబ్బులు ఉంటాయి. నెల తర్వాత వివిధ రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇన్ఫెక్షన్స్, అంటే మనం తెలిసి తెలియక పోతపాలు పోసి అవి ఇన్ఫెక్ట్ అవ్వటం కానీ, బాటిల్ సరిగ్గా కడగకపోవటం వల్ల కానీ, తర్వాత వచ్చే జలుబులు దగ్గులు నిమ్ములా తయారవటం, వాటిని బ్రాంకియోలైటిస్, బ్రాంకో న్యూమోనియా, న్యూమోనియాస్ అంటాము. తర్వాత వాళ్ళు వాళ్ళ జ్వరం రావటము, విరోచనాలు కావటము, పొట్ట ఉబ్బరం ఉండటము, ఇంకా వే ఇంకా వేరే ఇది కాకుండా పుట్టుకతో వచ్చే కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, గుండె సంబంధించిన జబ్బులు ఉంటాయి. ఇలా అనేక రకాల జబ్బులు పిల్లల్లో ఉండే అవకాశం ఉన్నది. సో నెలలోపు వచ్చేది ఒక లాంగ్ ఉంటే దాని ట్రీట్మెంట్ డిఫరెంట్గా చేయాల్సి వస్తుంది. నెల తర్వాత వచ్చే వాటిని కూడా అవి కొంచెం డిఫరెంట్గా వస్తాయి. సో ఏదైనా ట్రీట్మెంట్ బరువును బట్టి, వయసును బట్టి, వాళ్ళకి వచ్చిన జబ్బును బట్టి, వాళ్ళకున్న ఆర్గానిజం గ్రోత్ని బట్టి మనం ఎట్లా పోవాలనేది ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్తాం. సంవత్సరం తర్వాత కూడా అంతే, వాళ్ళ బరువును బట్టి, వాళ్ళకి వచ్చే జబ్బును బట్టి దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో రకరకాలుగా జబ్బులు వస్తుంటే కాలాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఒక కాలం వర్షాకాలం సీజన్ ఫ్లూస్ సీజనల్ ఫ్లూస్ ఉంటాయి, వైరల్ జ్వరాలు వస్తాయి, డెంగ్యూ మలేరియాలు వస్తాయి. చలికాలం వచ్చేసరికి ఎక్కువ జలుబులు, దగ్గులు, నిమ్ములు, ఆస్తమా లాంటివి వస్తాయి. ఎండాకాలం వచ్చినప్పుడు ఎక్కువ వాంతులు, విరోచనాలు అవటము, డీహైడ్రేషన్లోకి వెళ్ళటము, సన్ స్ట్రోక్లు రావటం లాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది, ముఖ్యంగా పిల్లల్లో.
సార్ ఇంకోటి, ఇప్పటికి కూడా దాదాపు సైంటిఫికల్గా దేశం ఇంత ముందడుగేసినప్పటికి కూడా పల్లెల్లో చాలా మూఢనమ్మకాలు అనేవి వెంటాడుతున్నాయి. ముఖ్యంగా చిన్నారులకి జ్వరం తగిలినప్పుడు తాయెత్తులు కట్టేయటం, దిష్టి తీయటం, రకరకాల విచిత్రమైనటువంటి ఘటనలు జరుగుతుంటే మీకు మీ దగ్గర కూడా వస్తుంటారు పేషెంట్ చిన్నపిల్లలకి తాయెత్తులు కట్టుకొని డాక్టర్ కన్నా ముందు సమ విలువైన సమయాన్ని అటు కేటాయించి సీరియస్ అవుతుంటుంది.
అవును
అసలు దాని గురించి ఒక కీలకమైన సమాచారం ఇవ్వండి.
అవును, ఇది అనాదిగా ఎప్పటి నుంచో వస్తున్నది. ఏంటి అంటే ప్రతి చిన్నదానికి సంధి అనే మాట ఒక ఊతపదంలాగా అయిపోయింది. సంధి, ఇది జ్వరం వచ్చిన సంధి అంటారు, విరోచనాలు వాంతులైన సంధి అంటారు, లేకపోతే జలుబు చేసిన సంధి అంటారు, ఇంకా దేనికైనా సంధి అంటాం, ఇదైపోయింది. ఈ సంధిని ఏం చేస్తారంటే పోయి అక్కడ ఇక్కడ తాయెత్తులు కట్టుకొని రావటము, లేకపోతే కొంతమంది చిన్న పిల్లల్ని అయితే సన్నగా వాతలు పెడతారు పొట్ట మీద, లేకపోతే ఇంకేదో సంధి మాత్రలని వేపించటము, సంధి ఇంజక్షన్లను ఊర్లో వేయించుకొని ఆ రెండు మూడు రోజులు టైం వేస్ట్ చేసేస్తారు పిల్లల డాక్టర్ దగ్గర తీసుకురాకుండా. ఇది సరే, ఇదేం చదువుకోని వాళ్ళ వల్ల, సరే తక్కువ చదువుకున్న వాళ్ళు అనేది కాదు, మంచి చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లాంటి పనులు చేసుకుని వస్తారు. ముఖ్యంగా మంచి చదువుకుని ఉద్యోగస్తులు కూడా ఏదో సంధి వచ్చిందని చెప్పి ఊళ్ళో సంధి సూదులు ఏమన్నా వేయించుకోవటము, లేకపోతే అక్కడెక్కడో సంధి ఆకు కట్టించుకోవటము, ఇట్లాంటివి మేము రోజు చూస్తున్నాం. ప్రతి పేషెంట్కి చదువుకున్నాడు కానీ చదువుకున్నాడు కానీ సంబంధం లేకుండా ఇటువంటి మూఢనమ్మకాలు ఇంకా మన ప్రజల్లో ఉండిపోయినాయి. ఇది చాలా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. ఆకు కట్టుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. సంధి మాత్రాన అది ఏంటో ఎవరికి తెలియదు. సంధి ఇంజక్షన్ అసలు లేనే లేదు అటువంటిది. అది కేవలం ఏంటంటే ఊళ్ళో డాక్టర్లు ఏం చేస్తారంటే, మీరు అన్నారు కదా వేయకపోతే సంధి సూది లేదని ఫీల్ అవుతున్నా, డబ్బులు రావని ఏదో సూది పొడుస్తాడు. ఒకసారి నీళ్లు కూడా పొడుస్తారు ఉత్తగట్ల, నీళ్లు కూడా ఇంజెక్ట్ చేసే రోజులు చాలా ఉన్నాయన్నమాట. మనకు తెలియక ఏదో డైకటానో డైక్లోనో ఇంజెక్షన్ ఇస్తారు, ఆ టెంపరీగా తగ్గుద్ది, అరే తగ్గిందని అనుకుంటారు, మళ్ళీ తిరగబెట్టి మళ్ళీ వస్తుంది, మళ్ళీ మన దగ్గరకు వచ్చేసరికి రెండు మూడు రోజులు గడిచిపోతుంది. సో ఈ విలువైన సమయాన్ని ఇట్లా వేస్ట్ చేసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే మనం ఎక్కడో రాకెట్లో దూరంగా ఎక్కడికి మూన్కి వెళ్తున్నాం, మార్స్కి వెళ్తున్నాం, సన్ దగ్గరికి వెళ్తున్నాం, కానీ ఇంకా మనలో ఉన్న ఆ ఏదైతే పాతకాలం మూఢనమ్మకాల్లో మార్పు రావట్లేదు. అది వచ్చిన రోజే మన పిల్లలు త్వరగా బయటపడి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. లేదంటే లాస్ట్ మినిట్లో రావటము, సీరియస్ అవ్వటము, అటు ఇటు ఉరుకుతూ ఉంటారు, ఇంకా హాస్పిటల్ నేను తీసుకొని అంటారు, నేను తీసుకొని అంటారు, సీరియస్ అవుతారు, హైదరాబాద్ పోయేసరికి ఎట్లుంటుందో. సో ఇవన్నీ కేవలము లేట్ చేసుకోవటం వల్లే. ఎందుకంటే ఇటువంటి మూఢనమ్మకాల మీద ఎక్కువ అవగాహన లేక నమ్మేసి మీద తెచ్చుకుంటున్నారు.
సార్ ఇంకోటి, ఇప్పుడు ముఖ్యంగా మీరు చిన్నపిల్లల స్పెషలిస్ట్గా ఉన్నారు. ఈ చలికాలంలో ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఆస్తమా పదే పదే రావడం తగ్గుతుంది, డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. అసలు ఎందుకు ఇట్లా వస్తున్నట్టు, దీనికి పరిష్కారం ఏం చెప్తారు?
ముఖ్యంగా చలికాలము పిల్లల్లో ఈ అలర్జీ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. అంటే అందులో ఆస్తమా కూడా ఒక రకమైన అలర్జీ సంబంధించిన ఇష్యూ. అది సైనసైటిస్ ఉండొచ్చు, జలుబు దగ్గర ఉండొచ్చు, ఫారెంజైటిస్ ఉండొచ్చు, ఆస్తమా ఉండొచ్చు, బ్రాంకియలైటిస్ ఉండొచ్చు, నిమోనియా కూడా ఉండొచ్చు. సో ఇందులో ఏంటంటే ముఖ్యంగా ఆస్తమా గురించి మాట్లాడాలంటే ఇది ఆల్రెడీ బాడీలో ఉన్న అలర్జిక్ సెల్స్ ఎక్కువ ఉండటం వల్ల బాడీ చలికి తట్టుకోలేక ఎమ్మటే రియాక్ట్ అయ్యి అది ఆస్తమా రూపంలో లేకపోతే స్కిన్ అలర్జీనో లేకపోతే సైనసైటిస్ రూపంలో వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తమా ఏంటంటే మనకి ఎంబటే చలి అంటే చలి అనేది పడదనమాట. సో పడక ఏమవుతుంది, వాళ్ళకి ఆయాసం రావటము, ఆయాసం సివియర్గా వచ్చి ఊపిరి తీసుకోవడం కష్టం అవటము, సైనసైటిస్ అంటే ముక్కులు బ్లాక్ వేసి ఇదంతా మొత్తము నొప్పి లేవటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. సో దీనికి ఏంటి అంటే ముఖ్యంగా చలికి ఎక్స్పోజ్ కావద్దు. చలికి ఎక్స్పోజ్ కావద్దు అంటే వీళ్ళు పొద్దున్నే ఎండ వచ్చిన తర్వాత బయటికి రావటము, ఈవినింగ్ ఆరు తర్వాత అసలు బయట తిరగకపోవటము, నైట్ టైం స్వెటరు క్యాప్ లాంటివి వేసుకోవటము, ఎక్కువ గోరువెచ్చని నీళ్ళు తాగటము, ఇట్లాంటి జాగ్రత్తలు మినిమం మనం పాటించగలిగితే చాలా వరకు వచ్చే అవకాశం తక్కువ. వీటిని మెయిన్గా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా చేస్తాం, కానీ ప్రివెన్షన్ ఇంపార్టెంట్. వీటికి ప్రివెన్షన్ అంటే రాకముందే తీసుకునే జాగ్రత్తలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే చిన్నపిల్లల్లో ఇప్పుడు మనం తీసుకునే జాగ్రత్తలు మంచిగా తీసుకోగలిగితే ఆ ఎపిసోడ్స్ ప్రివెంట్ అయితే రేపు పెద్ద అయ్యాక వచ్చే ఎపిసోడ్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇది లైఫ్ లాంగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మనం ఇప్పుడు తీసుకునే జాగ్రత్తలు ఎపిసోడ్స్ తగ్గుతాయి. లేదు మనం సరే తీసుకోవట్లేదంటే ఆ ఎపిసోడ్స్ లైఫ్ పెద్ద అయ్యాక కూడా వస్తుంటాయి, రిపీటెడ్ ఎపిసోడ్స్ వస్తుంటాయి. అది బేబీ యొక్క కానీ చైల్డ్ కానీ పెద్ద అయ్యాక పెద్దవాళ్ళ మీద హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ హైట్ వెయిట్ మీద ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు ఎక్కడ కూడా సపోజ్ హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి, ఎక్కడ హాస్టల్లో ఉండాలి అంటే కూడా అది సాధ్యం కాని పని. వాళ్ళు ఏంటంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. So prevention is main better than cure అన్నట్టు ఫస్ట్ ప్రివెన్షన్ చేసుకోవాలి, వచ్చిన తర్వాత మందులు వాడాలి.
కాబట్టి సొంత వైద్యం అనేది చిన్నారుల భవిష్యత్తు పాలిట శాపం కావద్దు. ఖచ్చితంగా వైద్యులు మాత్రమే సంప్రదించాలి. తెలుసు అన్నటువంటి ఒక అపోహతోటి అతిగా స్పందించి చిన్నారుల యొక్క భవిష్యత్తుని బలిపీఠం ఎక్కించొద్దని చెప్పి డాక్టర్ టి పవన్ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, keratam news, Khammam.